అందరికీ నమస్కారం. శ్రీ శ్లోక ఛానల్కి స్వాగతం. ఈరోజు కార్తీక పురాణంలో 8వ అధ్యాయం హరినామస్మరణ మహత్యం గురించి తెలుసుకుందాం. ఈ కార్తీక పురాణం వశిష్ఠముని చెప్పగా వింటున్న జనక మహారాజుకు సందేహం కలిగింది. మహనీయ, మీ మూలంగా కార్తీక పురాణం విని కార్తీక మాసం ఎంతటి పవిత్రమైనదో తెలుసుకున్నాను. కానీ నాకు ఒక సందేహం, నా యందు అనుగ్రహముంచి నా సందేహమును తీర్చవలసిందిగా ప్రార్థించాడు. ఆ మాటలకు మహర్షి మందహాసం చెందిస్తూ, రాజర్షి, నీవేమీ సామాన్యుడివి కావు. నీకు వచ్చిన సందేహం శంకించదగినది కాదు. ఇది అవశ్యం పరిష్కరించుకోదగినదే. కనుక సందేహించక అదేమిటో వివరించవలసింది అన్నాడు వశిష్ఠుడు. పాపకర్ములైన దుర్మార్గులు చెయ్యని పాతకాలు లేవు. వారి వలన వర్ణసంకరం, దుర్మార్గం పెచ్చుపెరగటం తెలుసున్నదే. అట్టివారు ప్రాయశ్చిత్తం వల్ల శుచిర్భూతులవుతున్నారు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. మీరు ప్రవచిస్తున్న కార్తీక పురాణం వల్ల తెలుస్తుంది. మహాపాపాలు చేసిన పాపులు పుణ్యకర్మల ఆసక్తి, ఆచరణ లేకుండా కైవల్య సిద్ధిని, మోక్షాన్ని పొందుతున్నారు. అది ఏ విధంగా సాధ్యమో గమనించలేకున్నాను. మహాపర్వతం గోటికొనతో ఎగసిపోగలదా? దావాగ్నిజ్వాలలు పుడికెడు నీళ్లతో సమసిపోగలవా? నదీ ప్రవాహంలో కొట్టుకుపోయేవాడు గడ్డిపోచ ఆధారంగా గట్టెక్కగలడా? కొండ మీద నుండి పతనమయ్యేవాడు చెట్టుతీగ సాయంతో కొండెక్కగలడా? అలాగనే అనేక పాపాలు చేసిన పాపకర్ముడు పుణ్యగతులను చేరుకోగలడా? ఇదంతా శ్రవణశుద్ధే గాని కార్యసిద్ధి కాదనిపిస్తుంది. దయచేసి నా ఈ సంశయాన్ని తీర్చండి. అల్పపుణ్యం వల్ల దుర్భర పాపాలు పోతాయా అన్నాడు జనకుడు. రాజేంద్ర, మంచి ప్రశ్నే వేశావు. ఇందుకు ఉదాహరణగా హరినామస్మరణతో తరించిన అజామిలుని ఉదంతాన్ని వివరిస్తాను విను. కన్యాకుబ్ధ క్షేత్రంలో సత్యవ్రతుడనే విప్రుడుండేవాడు. అతని భార్య హైమవతి, సుగుణవతి. ఆ దంపతులకు లేకలేక ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామిలుడు అని పేరు పెట్టుకున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు. అతి గారాబం కారణంగా అజామిలుడు అడ్డు అదుపు లేనివాడై సమస్త వ్యసనాలకు అలవాటు పడ్డాడు. దాసితో సంపర్కం పెట్టుకుని ఆమెను పెళ్లాడి తల్లిదండ్రులను వదిలి ఆమెతో ఉంటుండేవాడు. ఆ స్త్రీ కారణంగా మధుమాంసాలు మరిగాడు. పశుపక్షాదులను వేటాడి జీవితాన్ని గడుపుతుండేవాడు. ఒకనాడు అజామిలుని భార్య అయిన దాసీస్త్రీ చెట్టుకాయలకే చెట్టెక్కి కొమ్మ విరిగి నేలకూలి మరణించింది. వారికి యుక్త వయసు గల కుమార్తె ఉండేది. అజామిలుడు కామితిశయంతో ఆ కుమార్తెతో సాంగత్యం పెట్టుకుని కాపురం చేస్తుండేవాడు. వీరికి బిడ్డలు కలిగారు. వారంతా పుడుతూనే చనిపోగా ఒక బిడ్డడు మాత్రం బ్రతికాడు. ఆ బిడ్డకు అజామిలుడు నారాయణ అని పేరు పెట్టి ఎంతో ప్రేమగా చూసుకుంటుండేవాడు. కాలం గడిచి వార్ధక్యం కలిగి అజామిలునికి మరణం ఆసన్నమయ్యింది. ప్రాణాలు కోల్పోవచ్చిన యమభటులను చూసి భయకంపితుడు పోయి, నారాయణ నారాయణ, నన్నెవరో తీసుకుపోవచ్చున్నారు, నన్ను కాపాడు నారాయణ అని కుమారుణ్ణి పిలిచాడు.
అలా కుమారుణ్ణి పిలుస్తూ అంత్యకాలంలో హరినామస్మరణ చేయటం వల్ల విష్ణుదూతలు వచ్చి అజామిలుణ్ణి వాళ్ళు విష్ణులోకానికి తీసుకువెళ్ళటానికి తమ రథంపైకి ఎక్కించుకున్నారు. ఈ ఆకస్మిక సంఘటన జరిగినందుకు యమభటులు, అయ్యలారా, అతడు పరమ దుర్మార్గుడు. మానవుల పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, అష్టదిక్కులు, ఆదిదేవతలు, వాయువు, గోవులు సాక్షులు. వారి సాక్ష్యాల ఆధారంగా చిత్రగుప్తుల వారి చేత యమధర్మరాజు గారి చిట్టా వ్రాయించి ఆయువు తీరిన వెనక వారి వారి పాపకర్మలను అనుసరించి దండనకు యమలోకానికి తీసుకురాగలందులకు మమ్ము వినియోగిస్తారు. ఆ మేరకు పరమ దుర్మార్గుడిగా బ్రతికిన అజామిలుణ్ణి యమదండన నిమిత్తం మా లోకానికి తీసుకుని పోవచ్చిన యమదూతలం. ఈ పాపాత్ముణ్ణి మీరేలా తీసుకువెళ్ళదలిచితరో తెలియనేరకున్నాం అన్నారు యమభటులు. అయ్యా సమవర్తి దూతలారా, విష్ణునామస్మరణ సమస్త పాపాలను పోగొట్టునని మీకు తెలియదా? మరణకాలంలో హరినామస్మరణ ఎంతటి దుర్మార్గుడినైనా విష్ణు సాయుధ్యానికి అర్హుని చేస్తుంది. కనుక ఇతని గత పాపకృత్యములన్నీ సమసిపోయినవి. కనుక ఇతనిని మేము శ్రీహరి సన్నిధికి కొనిపోవుచున్నాము అని అజామిలుణ్ణి వెంట పెట్టుకుని విష్ణుభటులు వైకుంఠానికి వెళ్ళిపోయారు. పరమ దుర్మార్గుడను, క్రూరుడను, పాతకుడును అయిన నాకు ఈ వైకుంఠవాసం లభించటం మరణకాలమున హరినామస్మరణ కారణం అని హరిని స్మరించుకుంటూ వైకుంఠం చేరుకున్నాడు అజామిలుడు. రాజా, అంత్యకాలమున హరిని స్మరించుట వలన ఇంతటి పుణ్యం కలుగగా కార్తీక వ్రతం ఆచరించటం వల్ల ఎంతటి పుణ్యం ప్రాప్తిస్తుందో ఊహించు అన్నాడు జనకునితో వశిష్ఠుడు. అజామిలోపాఖ్యానమునందలి కార్తీక మాస మహత్య అధ్యాయం కార్తీక పురాణం 8వ రోజు పారాయణ భాగం సమాప్తం.